అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ Thirupathi. B R S party working president K T ఆర్తో పాటు BRS పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు, మాజీ మంత్రులు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఎవరెవరైతే ఇన్ఛార్జ్గా వ్యవహరించినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఎర్రబల్లి ఫామ్ హౌస్లో కలిసినారు. సో kcr Ktr తో BRS పార్టీ లీడర్తో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండట. Ktr పైన kcr సీరియస్ అయిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అసలు ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఏం జరిగింది? దాదాపు మూడున్నర గంటల సేపు భేటీ కొనసాగిందట. ఆ మూడున్నర గంటల సేపు BRS పార్టీ లీడర్లు కొంత kcr చెప్పారట. kcr కొన్ని అంశాలు BRS పార్టీ లీడర్లతో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిందట. త్వరలో kcr కి సంబంధించినటువంటి ఒక భారీ బహిరంగ సభ ఉండబోతుందనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వార్త. ఆ సభ కూడా ఖైరతాబాద్ నియోజకవర్గంలోనే ఉండొచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయిపోయిన తర్వాత మొదటిసారి Ktr kcr ని కలిసిండు. BRS పార్టీ లీడర్లు కూడా పోయి kcr ని కలిసినటువంటి కార్యక్రమం చేసిర్రు. kcr BRS పార్టీ లీడర్ల పైన కొంత కోప్పడ్డాడట, సీరియస్ అయిందట. ఎందుకు మనం ఆ సిట్టింగ్ సీటు కోల్పోయినాం, కోల్పోవడానికి గల కారణం ఏంది, అక్కడ అసలు ఏం జరిగింది, మీరు ఎందుకు లైట్ తీసుకున్నారు అని చెప్పి kcr కొంత ఘాటు వ్యాఖ్యలే చేసిండు BRS పార్టీ లీడర్ల పైన అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అసలు ఏం జరిగింది అనేది మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, మీరు లైక్ కొట్టడం ద్వారా బలంగా మన వీడియోలు ఇంకా జనాల్లోకి పోతాయి. రైట్గా టాపిక్లోకి పోతే Ktr BRS పార్టీకి సంబంధించిన లీడర్లు దాదాపు ఒక నలుగురు ఐదుగురు మాజీ మంత్రులు kcr ని కలిసిరు. దాదాపు మూడున్నర గంటల సేపు భేటీ కొనసాగింది. సో kcr కి అసలు అట్లా అక్కడ ఎలక్షన్స్ ఎట్లా జరిగినాయి, Congress వాళ్ళు ఏమేం చేసిరు, ఎట్లా రిగ్గింగ్ చేసిర్రు, దొంగ ఓట్లు ఎట్లా వేసిర్రు, ఎన్ని డబ్బులు పంచిర్రు, ఎట్లా ప్రలోభాలకు గురి చేసిర్రు, BRS పార్టీని ఏ విధంగా ఇబ్బంది పెట్టిర్రు, Revanth Reddy ప్రచారం ఎట్లా చేసిండు, Revanth Reddy ఎన్ని అబద్ధాలు చెప్పిండు, Revanth Reddy వ్యవహారం ఏంది, Congress పార్టీ మంత్రులు ఎట్లా పోలింగ్ టైంలో అక్కడ ఉన్నారు, తర్వాత ఏ విధంగా మభ్యపెట్టిర్రు జనాలను, ఎట్లా భయపెట్టిర్రు, అసలు జూబ్లీ హిల్స్లో Congress గెలవడానికి గల కారణం ఏంది, జూబ్లీ హిల్స్లో BRS ఓడిపోవడానికి గల కారణం ఏంది అనేది పిన్ టు పిన్ మొత్తం kcr కు వివరించేటటువంటి కార్యక్రమం చేసిరట. తర్వాత kcr అన్నీ విన్న తర్వాత Ktr పైన కొంత కోప్పడ్డాడట. ఇప్పుడు దాదాపు పదకొండవ తారీఖు పోలింగ్ అయితే పదవ తారీఖు తొమ్మిదవ తారీఖు వీళ్ళు గట్టిగా ప్రచారం చేయలేకపోయారు. BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు అయినా Ktr అయినా కొంత లైట్ తీసుకునేటటువంటి కార్యక్రమం చేసిరు. లైట్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే అన్ని సర్వేలు BRS వైపే ఉన్నాయి కాబట్టి మనమే గెలుస్తాం అనేటటువంటి కాన్ఫిడెన్స్ తోటి Ktr కూడా కొంత లైట్ తీసుకున్నారు. తర్వాత ఇటు BRS పార్టీ లీడర్లు కూడా కొంత లైట్ తీసుకున్నారు. మీకు ఇంకో విషయం చెప్పనా, BRS పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి మాగంటి సునీత డబ్బులు కూడా పంచలేదట. డబ్బులు పంచకపోవడానికి గల కారణం ఏంది అంటే, ఎట్లనా సర్వేలన్నీ మన దిక్కే ఉన్నాయి కదా, మనమే గెలుస్తామనేటటువంటి ఒపీనియన్ తోటి ఆమె డబ్బులు కూడా పంచలే. BRS వాళ్ళు ఎక్కడ కూడా చక్కగా డబ్బులు ఇయ్యలే. అడపాదడపా కొన్ని కొన్ని డివిజన్లో డబ్బులు ఇచ్చిరట, ఓటుకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చిరు. కానీ Congress వాళ్ళు మాత్రం ఓటుకు రెండు వేల ఐదు వందలు, ఓటుకు ఐదు వేల రూపాయలు, ఓటుకు మూడు వేల రూపాయలు రకరకాలుగా డబ్బులు పంచేటటువంటి కార్యక్రమం చేసిరు. అయితే మీరు లాస్ట్ వరకు ఎందుకు ప్రచారం చేయలేదు? మీ ఓవర్ కాన్ఫిడెన్సే మిమ్మల్ని దెబ్బతీసింది. మీరు గెలుస్తారని తెలిసినా సరే ప్రచారం చేయాలి, గెలుస్తామని మనం అనుకోవద్దు. లాస్ట్ టైం వరకు ఏమన్నా జరగవచ్చు, ఓట్లు మొత్తం మనకే పడి కౌంటింగ్ కేంద్రంలో కూడా ఏదైనా జరగవచ్చు, కౌంటింగ్ టైంలో కూడా కౌంటింగ్ వాళ్ళకే ఎక్కువ రావచ్చు. కాబట్టి లాస్ట్ వరకు మీరు పోరా పోరాటం చేయాలి, ఎక్కడ కూడా వదిలేయొద్దు. మనం ఓడిపోవడానికి కారణం వదిలేయడం కూడా. మనమే గెలుస్తామనేటటువంటి కాన్ఫిడెన్స్ తోటి మనం గట్టిగా ప్రచారం చేయలేకపోయినాం, మనం బలంగా ఇంకా పబ్లిక్లోకి పోలేకపోయినాం, ఇక్కడ మనం దెబ్బతిన్నాం, కొంత ఇబ్బంది పడ్డాం, ప్రచారం విషయంలో కూడా ఫెయిల్ అయినాం అనేది kcr BRS పార్టీ లీడర్లకు చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఫస్ట్ ప్రచారం విషయంలో ఫెయిల్ అయినామని చెప్పి kcr BRS పార్టీ లీడర్లకు చెప్పిండట. రెండవది డబ్బులు పంచేటటువంటి విషయంలో కూడా ఓపెన్గా చెప్పిండట, డబ్బులు పంచే విషయంలో ఫెయిల్ అయినాం, మేనేజ్మెంట్ చేసుకునేటటువంటి విషయంలో ఫెయిల్ అయినాం, మనం కూడా పోల్ మేనేజ్మెంట్ చేసుకోవాల్సింది చేసుకోలేదు. కారణం ఏంటి అంటే పక్కా మనమే గెలుస్తామనేటటువంటి సమాచారం అన్ని మీడియా ఛానల్స్ అన్ని సర్వే రిపోర్ట్లు వచ్చినాయి. అప్పుడు వీళ్ళు కూడా కొంత ధైర్యంగా ఉన్నారు, ఏ ఎట్లయినా మనమే గెలుస్తాం, Congress వాళ్ళ లెక్క లాలుచి పడొద్దు, Congress వాళ్ళ లెక్క మనం విచ్చలవిడిగా డబ్బులు పంచుడు, Congress వాళ్ళ లెక్క జనాలను ఇబ్బంది పెట్టుడు చేయొద్దు, నిజాయితీగా గెలుద్దాం అనే ఆలోచనతోటి BRS వాళ్ళు ఉంటుండే. కానీ ఆ నిజాయితీగా గెలుద్దాం అనేటటువంటి ఆలోచన ఇలా దెబ్బతీసింది, మీరు మేనేజ్మెంట్ చేసుకోలేకపోయారు అని చెప్పి Ktr పైన గట్టిగానే kcr తిట్టిండట. తర్వాత బూత్ స్థాయిలో బూత్లో ఉంటారు కదా, బూత్ మెంబర్స్ ఉంటారు కదా, ఆ బూత్ మెంబర్స్ కూడా లేరట BRS పార్టీకి సంబంధించి. ఎవరైతే బూత్ ఏజెంట్స్ ఉంటారో BRS పార్టీకి బూత్ ఏజెంట్సే Congress కి ఓట్లేసి స్క్రీన్ షాట్లు పెట్టిరట వాట్సాప్లో, మేము Congress కే ఓటేసినాం, రెండో నెంబర్కి వేసినాం ఓటు అని చెప్పి. ఇదే BRS పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే booth members, I mean B R S పార్టీలో ఉన్నటువంటి బూత్ ఏజెంట్స్ ఉంటారో ఎలక్షన్ టైంలో వాళ్ళే Congress ఓటేసి ఇట్లా పెట్టి ఇంకు పెట్టి ఫోటో తీసి తర్వాత మేము Congress కే ఫోటో పెట్టినామని స్క్రీన్ షాట్లు తీసి నవీన్ యాదవ్కి Congress పార్టీ లీడర్లకు పంపిరట. ఇవంతా కూడా kcr సమాచారం తెలుసుకున్నాడు. kcr వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి అసలు ఏం జరిగింది ఏం కథ అనేది చూస్తాడు కదా, మీడియా ఛానల్స్ చూస్తాడు, కొంతమంది వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేస్తాడు, మాట్లాడతాడు, ఏం జరిగింది ఏందనేది kcr ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాడు కదా. మనం ఎంతసేపు kcr ఉత్తగానే ఫామ్ హౌస్లో కూర్చున్నాడు, kcr కూడా పొద్దు పోతలేదు అనుకున్నాం, కానీ మస్తుగా చూస్తున్నాడు, అన్నీ తెలుసుకునే కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత ప్రచారం విషయంలో BRS పార్టీ లీడర్లు అందరు ఎందుకు పోలేదు?
మనం అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరం కూడా ఒకటే కాన్స్టిట్యున్సీలో ఉప ఎన్నిక వస్తే హుజూరాబాద్ ఉప ఎన్నికలో హుజూరాబాద్లో గట్టిగా ఓట్లయినా, మునుగోడులో అయితే మునుగోడులో ఓట్లయినా, దుబ్బాకలో అయితే దుబ్బాకలో ఓట్లయినా, ఇట్లా ఐదారు ఉప ఎన్నికలు ఉంటే ఉప ఎన్నికలలో గట్టిగా పోరాటం చేసినాం, మనోళ్ళను మనం గెలిపించుకున్నాం. అధికారంలో ఉన్నప్పుడు ఉన్నంత పవర్ ఇప్పుడు ఎందుకు లేదు? ఇప్పుడు ఎందుకు మీకు పవర్ తగ్గిపోయింది? మీకు ఏమొచ్చింది ఇబ్బంది? మీకు బుషప్ ఇస్తున్నా కదా, మీకు కావాల్సిన పిన్ పాయింట్స్ అన్నీ చెప్తున్నా కదా, మీరు ఎందుకు తగ్గుతుర్రు? రక్తం ఉడుకుతలేదా? రక్తం మరగడం ఏమైనా తగ్గిందా? పౌరుషం తగ్గిందా? కోపం తగ్గిందా? లేకపోతే పోరాట పతి అది పోరాట పటిమ ఏమైనా తగ్గిందా? ఎందుకు మీరు బలంగా పనిచేస్తలేరు? ఎందుకు మీరు నారాజ్ అవుతుర్రు? మీ దాంట్లో మీకు ఎందుకు పడతలేదు? మీ దాంట్లో మీరు ఎందుకు కసిరించుకుంటుర్రు? మీ దాంట్లో మీరు ఎందుకు కోప్పడుతుర్రు? నేను చెప్పినట్టు మీరు ఎందుకు వింటలేరు? నేను చెప్పిన స్ట్రాటజీ పాస్ అయితే ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో గెలవాల్సింది. నేను చెప్పినట్టు మీరు ఫాలో కాలేదు. ఇది kcr వర్షన్. kcr ఓపెన్గా చెప్పినట్టు BRS పార్టీ లీడర్లకు నేను చెప్పినట్టు మీరు వినలేదు అని చెప్పి. Ktr కు స్క్రీన్లు పెట్టి Revanth Reddy వీడియోలు చూపించమని చెప్పింది కూడా కేసీఆరేనట. అవన్నీ Ktr కరెక్టే చేసిండు. కానీ BRS పార్టీ లీడర్లు అందరు గ్రౌండ్లో లేరు. BRS పార్టీ లీడర్లు అందరు గ్రౌండ్కు పోలే, సగం మందే కనబడ్డారు, మిగతా వాళ్ళు మొత్తం గ్రౌండ్ వదిలేసారు. అందరు ఎవరు పని వాళ్ళు చూసుకుర్రు. కొంతమంది అసలు రాను కూడా రాలే. రాకపోవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయట. ఆ రీజన్స్ ఏం చెప్పొద్దు, చెత్త రీజన్స్ అవి. అందరు ఆడ ఉండాలి. జూబ్లీహిల్స్లో మీరు పోకపోబట్టే ఆడ ఓడిపోయినాం. అందరు లీడర్లు వార్డు వార్డు తిరిగితే, అందరు లీడర్లు డివిజన్ డివిజన్ తిరిగితే, ఇంటింటి తిరిగితే, Congress భాగోత్తాన్ని మొత్తం జనాలకు చెప్తే, Congress వాళ్ళు డబ్బులు ఇచ్చినా బెదిరించినా Congress కు ఓటు పడకపోతుండే. మీరు చేసిన తప్పే ఈరోజు మనం ఓడిపోయినామని ఒక మాట చెప్పిండట. అంటే ఫస్ట్ BRS తప్పులు BRS చెప్పిండు అన్నట్టు మొత్తం kcr ఏం చేసినాం, అసలు ఏం కథ, ఏడ తప్పు జరిగింది, మనం చేసినటువంటి పెద్ద మిస్టేక్ ఏందనేది మొత్తం BRS పార్టీ లీడర్లకు kcr ఓపెన్గా చెప్పేసిండట. Ktr తప్పులు, తర్వాత హరీష్ రావు తప్పులు అన్నీ చెప్పిండట. హరీష్ రావు ప్రచారానికి రాకపోవడం, పాపం వాళ్ళ తండ్రి చనిపోయిండు, అందుకే పాపం ఆయన రాలేకపోయిండు, ఆ విషయాన్ని కూడా kcr చెప్పిండట. తర్వాత Ktr కు గట్టిగానే క్లాస్ వీగిండట, BRS పార్టీ లీడర్లకు క్లాస్ వీగిండట. పార్టీని బతికియాలనుకుంటున్నా, పార్టీని ఇబ్బంది పెట్టాలనుకుంటలేను, మీరు ఇంకోసారి ఇట్లా చేస్తే బాగోదు అనే మాట కూడా kcr ఓపెన్గా BRS పార్టీ లీడర్లకు చెప్పిండు అనేది కొంత వినబడినటువంటి వ్యవహారం. సో BRS పార్టీకి సంబంధించినటువంటి మిస్టేక్స్ ఒకవైపు చెప్తూనే రెండో అంశం కూడా kcr Ktr వాళ్ళతో BRS పార్టీ లీడర్లతో చెప్పిండట, నైతికంగా మనమే గెలిచినాం, అవును మనం వాళ్ళ లెక్క దొంగ ఓట్లు వేయించుకోలేదు, వాళ్ళ లెక్క డబ్బులు విచ్చలవిడిగా వంచలేదు, Congress వాళ్ళ లెక్క మనం రైస్ కుక్కర్లు వంచలేదు, Congress వాళ్ళ లెక్క మనం విచ్చలవిడిగా పోల్ మేనేజ్మెంట్ చేసుకోలేదు, Congress వాళ్ళ లెక్క వాళ్ళని వీళ్ళని కొనలేదు, Congress వాళ్ళ లెక్క మనం మందు సీసాలు వంచలేదు, మనం నిజాయితీగా ఓట్లకు పోయినాం. అసలు మాగంటి సునీతకు రాజకీయాలు అవసరం లేనటువంటి వ్యక్తిని పోటీ చేపించి డెబ్బై నాలుగు వేల నుండి డెబ్బై ఐదు ఓట్లు మనం సాధించుకున్నాం. ఇంతకంటే గొప్ప విజయం ఏముంటుంది? ఇది మనం విజయమే, మనం నైతికంగా గెలిచినట్టు. ఎవరు బాధపడొద్దు, ఎవరు అధైర్యపడవద్దు, ఇబ్బంది పడొద్దు, మీ వెనకాల నేనున్నా, అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో పక్కా అధికారంలోకి రాబోతున్నాం, మీరు ఎవ్వరు టెన్షన్ పడొద్దు అనేటటువంటి మాట kcr BRS పార్టీ లీడర్లకు చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. హరీష్ రావు, Ktr, సబితా ఇంద్రారెడ్డి, ఎర్రబెల్లి దయాకర్ రావు, గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి ఇట్లా చాలామంది లీడర్లు పోయిర్రట. ఇద్దరు ముగ్గురు Ktr కారులో పోయినాక మిగతా వాళ్ళు కూడా పోయి కేసీఆర్తో మాట్లాడిరట, కలిసిర్రట. kcr అన్ని అంశాలు చెప్పిండట. ఇప్పుడు నెక్స్ట్ రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఏం చేయాలి, గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఏం చేయాలనేది kcr కొన్ని స్ట్రాటజీస్ చెప్పిండట. జూబ్లీహిల్స్లో నేను చెప్పినట్టు ఫాలో కాలేదు, ఇప్పటికన్నా ఫాలో కావాలి, నేను చెప్పినట్టు చేస్తేనే BRS అధికారంలోకి వస్తుంది, లేకపోతే మీరు ఇబ్బంది పడతారు అని చెప్పి kcr చెప్తున్న వర్షన్. తర్వాత kcr ఇంకో మాట చెప్పిండట, నేను కూడా బయటికి రాబోతున్నా, నేను బయటికి రాబోతున్నా. బయటికి రాగానే kcr ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనలో ఉన్నాడట. ఆ ప్రెస్ మీటు మ్యాక్సిమం నాకు తెలిసి అమరవీరుల స్తూపం కాడన్నా పెట్టవచ్చు, లేకపోతే సెక్రటేరియట్ ముందన్న పెట్టవచ్చు, లేకపోతే kcr డైరెక్ట్ BRS పార్టీ ఆఫీస్లో పెట్టవచ్చు, ఏదైనా చేయవచ్చు. కానీ kcr బయటికి రాబోతున్నట, ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనలో ఉన్నాడు kcr అనేది కూడా కొంత వినబడుతున్న చర్చ. BRS లీడర్లకు చెప్పిండట, ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనలో ఉన్నా, ప్రెస్ మీట్ పెడదాం, బయటకు వచ్చి ఫస్ట్ జనాలకు వాస్తవాలు చెప్దాం, Congress ప్రభుత్వం గురించి వివరించి చెప్దాం, జనాలకు అర్థం కావాలి. ఇప్పుడు నేను బయటకు వస్తేనే మనం ఇంకా బలంగా ముందుకు పోగలం. BRS లీడర్లు కూడా అదే చెప్పారట, సార్ మీరు బయటికి రావాల్సిందే, చాలా రోజులు అవుతుంది, మీకోసం జనాలు వెయిట్ చేస్తున్నారు, అడుగుతురు, సార్ ఎట్లున్నాడు, మంచిగా ఉన్నాడా, ఒకసారి సార్ మాటలు వినాలని ఉంది, సార్ని చూడాలని ఉంది అని చెప్పి జనాలు మమ్మల్ని అడుగుతుర్రు, మీరు బయటకు వస్తే బాగుంటుంది. ఈ మాట కూడా BRS పార్టీ లీడర్లు చెప్పిరట. BRS పార్టీ లీడర్లు చెప్పగానే kcr కూడా నేను బయటికి రాబోతున్నా త్వరలో, ఇప్పుడు ఈ వన్ ఈ మంత్ రాలేకపోవచ్చు కానీ నెక్స్ట్ మంత్ బయటకు వస్తా, ఫస్ట్ ప్రెస్ మీట్ పెడతా, ప్రెస్ మీట్ పెట్టి జనాలకు వాస్తవాలు చెప్తా, ఏం జరుగుతుంది ఏందనేది చెప్తా. నాకు తెలిసి kcr ప్రెస్ మీట్ గ్రామ పంచాయతీ ఎన్నికల కంటే ముందే పెట్టొచ్చు, జిహెచ్ఎంసీ ఎన్నికల కంటే ముందే పెట్టొచ్చు, ఎందుకంటే జనాలకు అర్థం కావాలి కదా. ఒక్కసారి kcr ప్రెస్ మీట్ పెడితే Congress పని సగం ఖతమవుతుంది. కేవలం kcr ఒక్క ప్రెస్ మీట్ తోటి Congress పని ఖతమవుతుంది. కేసీఆర్కు వీళ్ళే రిక్వెస్ట్ చేసినట్టు, సార్ మీరు బయటికి రావాల్సిందే అని చెప్పి, మీరు బయటకు వస్తేనే మనం ఇంకా బలంగా ముందుకు పోగలుగుతాం, లేకపోతే ఇబ్బంది అయ్యేటట్టు ఉందని చెప్పి చెప్పిరట. నేను బయటికి రాబోతున్నా, టైం పడుతుంది, పక్కా బయటకు వస్తా, బలంగా దునుకుదాం ముంగటికి, గట్టిగా పోదామని చెప్పి kcr కూడా BRS పార్టీ లీడర్లకు చెప్పిండట. తర్వాత స్ట్రాటజీస్, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఏం చేయాలా, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఏ విధంగా ప్రచారం చేయాలి, జిహెచ్ఎంసీ ఎలక్షన్ స్ట్రాటజీస్ ఏందనేది అన్నీ చెప్పిండట. తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్ స్ట్రాటజీస్ గురించి చెప్పిండట. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో BRS పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళు గ్రామాలలో స్క్రీన్లు పెట్టిపియ్యరు అన్నదట. ఒక్కొక్క గ్రామాలలో స్క్రీన్లు పెట్టిపియ్యరి, గ్రామ పంచాయతీ కాడికి జనాలను పిలిపియ్యర్రి, పిలిపించి ఆ స్క్రీన్లో Revanth Reddy ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, Revanth Reddy అబద్ధాలు, Revanth Reddy చెప్పినటువంటి భాగోత్తం మొత్తం ఆ స్క్రీన్లో చూపిర్రి. చూపించి ఇవన్నీ Revanth Reddy తప్పుడు ముచ్చట్లు చెప్పిండు, Revanth Reddy ఇవన్నీ చెప్పిండు, ఇప్పటిదాకా Revanth Reddy ఇవన్నీ చేయలేదు, ఇవి ఆరు గ్యారెంటీలు, ఇవి నాలుగు వందల ఇరవై హామీలు, ఇట్లా హైదరాబాద్ ఇట్లా ఇబ్బంది పడ్డారు, వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చిరని చెప్పి జనాలకు వివరించండి. Revanth Reddy వీడియోలన్నీ విత్ ప్రూఫ్ చూపియండి జనాలకి. కావాలంటే ఆ స్క్రీన్ పైసలు BRS పార్టీ తీసుకుంటే ఫండింగ్ పెడుతుంది అవసరం అనుకుంటే, పార్టీకి వెళ్ళే డబ్బులు తీసుకోండి, మీ సొంత పైసలు కూడా పెట్టకండి, పార్టీలోకి వెళ్ళి అప్పు చేసినా సరే మేము పెడతాం, మీరు ఆ స్క్రీన్ పైన BRS పార్టీ లీడర్లు ఆ స్క్రీన్లు తీసుకుపోయి గ్రామ పంచాయతీలో జనాలకు చూపిర్రి. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కేసీఆర్కి సంబంధించిన ఒక పెద్ద స్ట్రాటజీ ఇది. వివరించరు, ఇంటింటికి వివరించుర్రి. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయలు వికలాంగులకు, నాలుగు వేల రూపాయలు నిరుద్యోగులకు, రెండు రెండు లక్షల ఉద్యోగాలు, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాటభారతం ఉందంతా. ఇదంతా జనాలకు చెప్పమని కేసీఆర్ చెప్పిండట BRS లీడర్లకు. మనం జూబ్లీ హిల్స్ నైతికంగా గెలిచినాము, ఎవరు అధైర్యపడొద్దు, బాధపడొద్దు, మనమే గెలిచినాం, ఎవ్వరు అవునన్న కాదన్న గెలుపు మనదే, మీరు ఎవ్వరు టెన్షన్ పడొద్దు అనే మాట కూడా కేసీఆర్ BRS లీడర్లకు చెప్పిండట. BRS లీడర్లు కూడా అరే మా కేసీఆరే మా మా సంబంధించిన అధిపతి ఇట్లా చెప్పినప్పుడు మేము సంతోషంగా ఉండాలి, కానీ వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, కేవలం ఒక్క జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఓడిపోగానే BRS పార్టీ లీడర్లు, BRS పార్టీ కార్యకర్తలు అందరూ కూడా టెన్షన్ పడుతున్నారు ఎందుకు, బాధపడుతున్నారు ఎందుకు, ఇబ్బంది పడుతున్నారు ఎందుకు? పది సంవత్సరాలు Telangana రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ BRS. Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ Telangana రాష్ట్రాన్ని అద్దం లెక్క తీర్చిదిద్దినటువంటి వ్యక్తి. ఏం టెన్షన్ పడుతున్నారు ఎందుకు? పులి ఒక అడుగు వెనక్కి వేసిందంటే పులి బలంగా ముందుకు పోవడానికే. ఈరోజు ఓటమి, రేపు అద్భుతమైనటువంటి గెలుపు. ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఓడిపోయి ఉండొచ్చు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ రెండున్నర సంవత్సరాలు కొడితే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో BRS పార్టీ జెండా ఎగరాలి Telangana రాష్ట్రంలో. Congress పార్టీ చెయ్యి గుర్తు ఉల్టా తిరగాలి. అది కదా మీరు చేయాల్సింది. BRS పార్టీ కార్యకర్తలు ఏం రక్తం ఉడుకుతలేదా? లేకపోతే BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు పౌరుషం తగ్గిందా? బలంగా పనిచేస్తలేరు ఎందుకు? గట్టిగా జనాల్లో పోతలేరు ఎందుకు? Congress ప్రభుత్వం చేసినటువంటి వ్యవహారం గురించి చెప్తలేరు ఎందుకు? ఆరు గ్యారంటీల గురించి జనాలకు వివరిస్తలేరు ఎందుకు? నాలుగు వందల ఇరవై హామీల గురించి జనాలకు చెప్తలేరు ఎందుకు? Revanth Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం చేస్తా అన్నాడు, ఏమేం చేయలేదనేది Telangana సమాజానికి వివరిస్తలేరు ఎందుకు BRS పార్టీ కార్యకర్తలు? ఒక్క జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఓడిపోవడంతో మొత్తం డీలా పడిపోయారు. ఏం రక్తం మరుగుతలేదా? గట్టిగా గుప్పించి ముందుకు పోవాలనే ఆలోచన లేదా? రెండు వేల ఇరవై ఎనిమిదిలో BRS అధికారంలోకి రావాలనే ఆలోచన BRS పార్టీ వాళ్ళకి లేదా? పోండి ముందుకి, బలంగా పోండి జనాల్లోకి, జనాలకు వాస్తవాలు చెప్పండి, ప్రశ్నించండి ప్రభుత్వాన్ని. ఏం ఎన్ని రోజులు ఇంకా ఎన్ని రోజులు ఇంకా భయపడతారు? గట్టిగా ప్రశ్నించాలి ప్రభుత్వాన్ని. BRS అధికారంలో రావాలంటే BRS కోసం పనిచేయాలి. మీరు పని చేయకుండా ఇంటికాడ వండుకుంటే అవుతుందా? జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక అయితే BRS పార్టీ లీడర్లు అందరూ ఇంటికాడ ఉన్నారు, చాలామంది ఇంటికాడ ఉంటే అవుతుందా? అదే Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మొత్తం ప్రభుత్వం ప్రభుత్వం అంతా జూబ్లీహిల్స్కి వచ్చారు, జూబ్లీహిల్స్లో ప్రచారం చేసిరు, వాళ్ళ అభ్యర్థిని గెలిపించుకున్నారు. మరి BRS కి ఏమైంది? ఇప్పటికైనా బయటికి రండి, బయటికి కదలండి అంటున్నా నేను. మీకు వాస్తవాలు చెప్తున్నా, బయటకు వచ్చి BRS కోసం పనిచేయండి అన్న అంటున్నా BRS పార్టీకి సంబంధించిన లీడర్లను.
ఇంత ఘోరంగా ఉంటుందా? సో మొత్తానికి kcr కి సంబంధించినటువంటి వర్షన్ అయితే అది చాలా ఓపెన్గా kcr BRS పార్టీ లీడర్లకు చెప్పిండట. కొంత వార్నింగ్ కూడా ఇచ్చిండట, తిట్టే వాళ్ళని తిట్టిండట, పొగిడే వాళ్ళని పొగిడిండట, రకరకాలుగా kcr మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండట. సో మొత్తానికి BRS పార్టీ లీడర్లు కొంతమంది kcr చెప్పారట బయటికి రావాలి సార్ అంటే బయటికి కూడా వస్తా అని చెప్పిండట. తర్వాత ఎలక్షన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో చెప్పిండట. తర్వాత ఉప ఎన్నికలు రాబోతున్నాయి అన్నాడట. ఖైరతాబాద్ ఉప ఎన్నిక రావచ్చు, తర్వాత స్టేషన్ గన్పూర్ ఉప ఎన్నిక రావచ్చు, రకరకాలుగా ఉండొచ్చు, ఎవరు ఇబ్బంది పడవద్దు, అన్ని మనమే గెలవబోతున్నాం అని చెప్పి కూడా kcr BRS పార్టీ లీడర్లకు చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది kcr కి సంబంధించినటువంటి వర్షన్, BRS పార్టీ లీడర్తో మాట్లాడిందట. త్వరలో kcr ప్రెస్ మీట్ పెట్టబోతున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా మాట్లాడే కార్యక్రమం చేస్తాను. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.